యాక్చువల్గా చిన్న పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. సో తన కోసం అయితే chicken nuggets చేస్తున్నాను. అంతేనా? అయ్యో రమ్మా, అసలు ఇలాంటి పదాలు పలకకూడదు అనుకుంటాను నేను. పలకడము అంటే ట్రై చేస్తాను ఎలాగోలా చెప్పాలి అని చెప్పేసి, మళ్ళీ మీరు కామెంట్లలో అలా కాదండి ఇలా అండి అని చెప్పడము, నాకేమో అది నోరు తిరగకపోవడము. అవసరం అంటారా? ఇదంతా తలనొప్పెందుకు? చికెన్తో స్నాక్స్ చేస్తున్నాను చిన్న పాప కోసం, సరిపోద్ది, సింపుల్గా ఉంది కదా. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ డ్రెస్ నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. చాలా బాగుంది, చాలా బాగుంది. సో మీకు కావాలంటే పైన ట్యాగ్ చేస్తాను.
నాకా? అబ్బా! సరే నువ్వు తిను. సూపరా?
చెప్పదు.